మహేశ్వరం మండల కేంద్రంలోని నాగారంలో మండల అధ్యక్షులు రాజునాయక్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ మండల నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డిని విమర్శిస్తే ముందుగా స్పందించేవారు బీజేపీ కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు మాట్లాడతారన్నారు. కేసీఆర్, కేటీఆర్ను తిట్టడం తప్ప మరొక పని లేదన్నారు. కాంగ్రెస్, బీజేపీ కలిసి రాష్ట్రానికి గుండు సున్నా తీసుకొచ్చారన్నారు. కింది స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము సంవత్సర కాలంలో ఏమిచ్చిందని ప్రశ్నించాలని ఎమ్మెల్యే అన్నారు. స్థానిక సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయో కాంగ్రెస్ ప్రభుత్వానికి క్లారిటీ లేదన్నారు. బీసీ డిక్లరేషన్ చేసి మరొక మోసం చేసే ప్రక్రియ మొదలు పెట్టారన్నారు. అసెంబ్లీలో 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి పార్టీ పరంగా 42% ఇస్తామనడం సరైంది కాదని, రిజర్వేషన్ పరంగా ఇస్తే లబ్ధి చేకూరుతుందని అన్నారు. మనందరం స్థానిక సంస్థల ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేయాలని, ఏది ఏమైనా మన వాళ్ళందరినీ గెలిపించాలని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయడానికి ఎవరున్నారు? ఏ పని చేసినా పోలీసులకు అడ్డం పెట్టుకుని వస్తున్నారని అధికారులు చంద్రబాబు నాయుడు శిష్యుడిగా రేవంత్ రెడ్డి జన్మభూమి కార్యక్రమంలో పోలీసులను పెట్టుకుని వచ్చేవారని, ఇప్పుడు అదే జరుగుతుందన్నారు.
ఇంటి దగ్గర పోయి కూర్చొని రాసుకొని మొన్న ఎవరో చెప్తుండే నాకు ఇల్లు వచ్చిందమ్మా మన లీడర్లు ఎవరు అన్నోజు కూడా సర్పంచ్ దశరథ్ చెప్తుండే నాకు 3 అంతస్తుల బిల్డింగ్ ఉన్నది కానీ రిజిస్టర్ నాకు ఇల్లు వచ్చిందని రాసిపోయిందట. అమ్మ నాకు ఇల్లు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని వచ్చిండు. నీకు ఎట్లా వస్తుంది దశరథ్ అంటే రాసిండమ్మ రిజిస్టర్లో నాకు ఇల్లు వచ్చినట్టు, మరి ఏం చేయాలని అంటే ఊరికే రాసిండ్రు, పేరు పెట్టి రాసిండ్రు తప్పిస్తే ఒక్కరికి ఇప్పటివరకు శాంక్షన్ రాలేదు, ఒక్క రూపాయి శాంక్షన్ రాలేదు, ఒక్కటి రాలేదు. ఒక్కొక్క వర్క్కి ఫాలో అప్ చేస్తే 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 ఆ వర్క్లు ఏమన్నా ఉంటే ఫాలో అప్ చేస్తే అవుతున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎస్టీ భవన్ అని కట్టినాం మనం, దాన్ని సత్యవతి రాథోడ్ గారితో ఫౌండేషన్ వేయించినాం. ఆ బిల్డింగ్ కడదాం లోపల ఎలక్షన్ వచ్చింది, ల్యాండ్ ఇవ్వలేదు, అది మళ్ళీ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ రీటెండర్ పిలవడానికి నేను ఇప్పటికి 10 సార్లు ఫోన్ చేసిన, రీటెండర్ పిలవండి బాబు, డబ్బులు ఎన్నికి పోతాయి, రీటెండర్ పిలవండి. ఇప్పుడు కూడా వస్తూ వస్తే ఎస్సీతో మాట్లాడుకుంటూ వస్తున్నాను. అంటే ఆఫీసర్లకు కూడా ప్రభుత్వం నుండి ఒక డైరెక్షన్ లేదు, వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఒక డైరెక్షన్ లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. గాలి గాలికి తిరుగుతున్నారు, ఊరంతా తిరుగుతున్నారు, లొల్లి పెడుతున్నారు. ఎవరిలో బట్టే గెలిపించుకోవాలనే ప్రయత్నం చేద్దాం ఒకటి. రెండోది ఏంటంటే ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళందరితో కూడా నేను కూడా మాట్లాడతాను. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఒక్కొక్క గ్రామ పంచాయతీ వారిగా తీసుకొని మళ్ళీ మాట్లాడే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. అప్పుడు కూడా ఇంకా ఇంకా టైం తీసుకొని మాట్లాడదాము. ఇంకొకటి ఏమనుకుంటున్నామంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మాట్లాడుతున్నప్పుడు చంద్రయ్య ఒక వాల్యుబుల్ పాయింట్ చెప్పినాడు. వాళ్ళకి ఇండ్లు వచ్చినాయి, రేషన్ కార్డు వచ్చినాయి, ఇంకేదో ఇంకేదో చెప్తా ఉన్నారు. వచ్చింది నీ పేరుంది, నీ పేరుంది, నీ పేరుంది అని చూపిస్తున్నారు. మనమేం అడుగుదామంటే ఒక పేరు వచ్చినప్పుడు ఆ పేరు మీద శాంక్షన్ లెటర్ వస్తుంది, వచ్చిందా అని అడుగుదాం, వస్తేనే ఇల్లు వచ్చినట్టు. ఒకటిగా లిస్టులు ఉంటే ఇల్లు వచ్చినట్టు కానే కాదు. కాబట్టి మనము ఉల్టా ప్రచారం చేయడం మొదలు పెడదాం. ఎవరికైతే ఇల్లు వచ్చింది అంటున్నారో నీకేమైనా శాంక్షన్ లెటర్ వచ్చిందా అంటే పేరు లెక్కగలేదు. ఇప్పుడు మనం ఇచ్చిన ఇళ్ల స్థలాలే సర్టిఫికేట్లే క్యాన్సిల్ చేస్తామనే లెవెల్లో మాట్లాడుతున్నారు వాళ్ళు. అట్లేమన్నా పేరు పెట్టి వచ్చిందా అనేది ఖచ్చితంగా ప్రతి దగ్గర పోయి మనం ఒకటి దాని గురించి తీసుకుంటేనే, నీ పేరు పెట్టి శాంక్షన్ లెటర్ వస్తేనే నీకు ఇల్లు వచ్చినట్టు, ఇదంతటిగా లెక్క ఓట్ల కోసం చేస్తున్నారనే ఒక క్లారిటీ మనము ప్రతి దగ్గర ఇంటింటికి పోయి మాట్లాడి చెప్పాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. రేషన్ కార్డు అన్నారు, ఇల్లు అన్నారు, అదేమంటారు ఉపాధి హామీ పథకం ఉన్న వాళ్ళకి 6,000 అన్నారు. ఇదంతా హంబక్, అంటే ఊరికే మోసం చేయడానికి మరొక్కసారి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ పేర్లు గ్రామ పంచాయతీలో రాసిన దాన్ని తప్పిస్తే శాంక్షన్ లెటర్ ఏమన్నా ఇచ్చిందా అనేది అడిగితేనే వాళ్ళకి క్లారిటీ వస్తుంది. అదొకటి ముందుకెళ్దాము. ఇంకొకటి ఏం నేను నా పార్టీ తరఫున 42% ఇస్తాను, మీరు ఇస్తారా అని అడుగుతున్నాడు. అంతగానే ఎక్కువ ఇచ్చాడు కేసీఆర్ గారు ఇంతకుముందు. లోకల్ బాడీస్లలో 50% రిజర్వేషన్స్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మనం అడిగింది ఎన్నికలప్పుడు మీ పార్టీ తరఫున రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకోలే. అధికారికంగా రిజర్వేషన్ 42% ఇస్తామన్నారు. గా రిజర్వేషన్ ఇచ్చి చూపిమని చెప్తున్నాం. ఇప్పుడు మనం కూడా అదే స్టాండ్ తీసుకుందాం. పార్టీ పరంగా ఎవరికి కావాలి? ప్రభుత్వ పరంగా రిజర్వేషన్ ఇస్తే ఉద్యోగాలు వస్తాయి, రకరకాల బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా రిజర్వేషన్ ఇవ్వమని చెప్తే ఈరోజేమో పార్టీ పరంగా మాట్లాడుతున్నారు. రెండవది ఏంటి, వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అదేదో పెద్ద రేవంత్ రెడ్డి గారు సాధించినట్టు, కాంగ్రెస్ పార్టీ చేసినట్టు మన దామోదర్ రాజనరసింహ గారు ఆకాశానికి ఎత్తేసారు ఆయన. కానీ నిజంగా దానికోసం పోరాటం చేసింది ఎవరు? మందకృష్ణ గారు చేశారు. ఎన్ని సంవత్సరాల నుండి చేసుకుంటూ వచ్చాడు. నాకు రాజకీయ అనుభవం లేకముందు ఇంద్రారెడ్డి గారు ఉన్నప్పటి నుండి ఆయన వస్తే నేను చూస్తుంటే ఎన్ని ఆటుపోట్లు తట్టుకొని వర్గీకరణ కోసం చేస్తున్నాడు. ఆయన గొప్పతనం కాదట, జస్ట్ తీర్మానం పెట్టినందుకు రేవంత్ రెడ్డి గారు గొప్పతనం అని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని విధి విధానాలు మాత్రమే ఇక్కడ నిర్ణయించమని చెప్పినాం. దానికి గొప్పలు పోయే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా దీని గురించి కూడా మాట్లాడతాం, ఏ విధంగా మోసం చేయాలనుకుంటుంది అనేది. ఇక మిగతా హామీల గురించి నేను చెప్పక్కర్లేదు, రకరకాల హామీలు ఇచ్చారు, అందరం కూడా చెప్తాం. ఏ ఇంటికి పోయి తట్టినా ఎవరిని అడిగినా కూడా హామీలు నిలబెట్టలేదు అనేది ఖచ్చితంగా చెప్తారు. కానీ మీరు అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది కదా, మనం సుకూన్గా ఉండొచ్చు అంటే కాదు. బడేబాయి చోటబాయి ఇద్దరు కలిసి పనిచేస్తున్నారని రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫస్ట్ స్పందించేది ఎవరంటే బీజేపీ. బీజేపీ మంత్రులు మాట్లాడతారు, బీజేపీ ఎంపీలో మాట్లాడతారు, కేసీఆర్ని తిట్టడం, కేటీఆర్ని తిట్టడం. కాబట్టి కింది స్థాయిలో కూడా రేపొద్దున భవిష్యత్తులో అదే జరగబోతుంది. కీడెంచి మేలించాలంటే ప్రతి గ్రామంలో కూడా ఏ పార్టీకి ఎవరు ఎట్లున్నారు, ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, మనకి ఇద్దరు కూడా రూలింగ్ లో ఉన్నారు, ఒకరు కేంద్రంలో ఉన్నారు, ఒకరు రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి రెండు రూలింగ్ పార్టీలు ఇద్దరు కలిపి ఈరోజు ఏం చేసిండంటే తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా తీసుకొచ్చిండు, ఒక రూపాయి తీసుకురాలేదు. కాబట్టి కింది స్థాయిలో కూడా అదే పని చేయాలి మనం. ఇప్పుడు కింది స్థాయిలో బీజేపీ వాళ్ళు కూడా రూలింగ్ లో ఉన్నారు కదా, మరి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఏమొచ్చింది మనకు? 100% అడగాలి. అడిగితేనే ఈ 1 ఇయర్లో ఏమొచ్చినాయి డబ్బులు, సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఏమి ఇచ్చినదని అడగాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి ఏమి ఇచ్చిందని అడగాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా కింద లెవెల్లో గట్టిగా పనిచేయాలా. వార్డు మెంబర్లు అంటే సర్పంచ్ల ఎలక్షన్ ముందు వస్తుందా, ఎంపీటీసీ ఎలక్షన్ ముందు వస్తుందా కూడా ప్రభుత్వానికే క్లారిటీ లేదు. ఇంకొక మోసం చేసే ప్రయత్నం ఏం చేసిందంటే బీసీ డిక్లరేషన్ అనేది ఎన్నికలప్పుడు ఏదైతే వాళ్ళు ఇచ్చున్నారో మొన్న అసెంబ్లీ పెట్టి నిజంగా ఏమనుకున్నామంటే 42% ఇస్తామన్న రిజర్వేషన్ అది అనౌన్స్ చేస్తారనుకున్నాం, దాని విధి విధానాలు. కానీ ఏం చేసిండ్రు, మామూలుగా లెక్క చెప్పి వదిలేసిండ్రు. మొన్న ఒక ఎంపీడీఓ గారిని అడిగాను కందుకూరు పోయినప్పుడు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నప్పుడు, అమ్మ మరి బీసీ రిజర్వేషన్ 40%, 42% అంటున్నారు కదా, వచ్చింది సర్వే చేసినాం అంటున్నారు, సర్వే రిపోర్ట్ ఇస్తారా అని అడిగాను నేను. సర్వే రిపోర్ట్ ఇస్తే ఏ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, గౌడ్లు ఎంతమంది ఉన్నారు, చాకలోళ్ళు ఎంతమంది ఉన్నారు, యాదవులు ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళందరి లెక్క కూడా కావాలి కదా మాకు. ఆ లెక్క కూడా ఉంటేనే మేము కూడా ఏమైనా ఇస్తున్నప్పుడు మాకు అవకాశం ఉంటుంది. గిడ ముదిరాజులు ఎక్కువ ఉన్నారు, గిడ యాదవులు ఎక్కువ ఉన్నారు, గిడ గౌడ్లు ఎక్కువ ఉన్నారు, గిడ చాకలోళ్ళు ఉన్నారు, గిడ మంగళోళ్ళు ఉన్నారు, రకరకాల కులాలు, అన్ని కులాలు కూడా మేము బేరీస్ వేసుకొని పనిచేస్తాము. మరి ఆ లిస్ట్ ఏంటి అన్నాను. అంటే లేదు మేడం మేము అప్లోడ్ చేసినాం, మా దగ్గర లిస్టు లేదంటది. అంటే దాపరికం ఎందుకు ప్రభుత్వానికి? ఓపెన్ గా సర్వే చేసినప్పుడు దాపరికం ఎందుకు అనేది మనం డిస్కషన్ ముందర పెట్టాలి. ఇంతవరకు మనమందరం ఐకమత్యంగా కలిసికట్టుగా ఎదుర్కొందాం, తర్వాత కొట్లాడుకుందాం. ఏదైనా ఉంటే లోపటి ఇంట్లో కూర్చొని కొట్లాడుకుందాం. ఎవరు పని చేయలేరు, ఎవరున్నారు, ఏమున్నారు అని మళ్ళీ కొట్లాడుకుందాం. కుంటోడో గుడ్డోడో మనోడు ఉంటేనే ఆడ కూర్చొని కొట్లాడగలుగుతాం, కానీ అవతల దగ్గర పోయి చేతులు కట్టుకుంటామా? కట్టుకోలేము. కాబట్టి దయచేసి అన్ని కూడా పక్కన పెట్టేసి మనం ఐకమత్యంగా ఏదైనా కూడా ఏ ఎన్నికైనా కూడా, నిన్నటిదాకా అదే అంటున్నాం, సింగిల్ విండో చైర్మన్ నిన్నటిదాకా కంటిన్యూ చేస్తామన్నారు, ఇప్పుడు ఆడ కూడా లేకుండా చేస్తున్నారు. దానికి కూడా అష్యూరెన్స్ ఇవ్వట్లేదు ఇప్పటి వరకు. సర్పంచ్లను తీసేసి, వార్డు మెంబర్లను వాయి, కౌన్సిలర్లు పోయిరి, కార్పొరేటర్లు పోయిరి, మేయర్లు పోయిరి, సింగిల్ విండో చైర్మన్లు పోయిరి, డైరెక్టర్లు పోయిరి. ఇక ఎవరున్నారు కింద? ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో ఎవరున్నారు పనిచేయడానికి? అధికారుల మీద డిపెండ్ అయ్యి ఇంతకుముందు అన్నారు పోలీసులు పెట్టుకొని వచ్చున్నారు ప్రతి దగ్గర. చంద్రబాబు నాయుడు గారు శిష్యుడే కదా ఈయన, మరి జన్మభూమి చూసినాం మనం ఇంతకుముందు, పోలీసులు పెట్టుకొని వస్తుంది. ఇప్పుడు కూడా ఈయన పోలీసులు పెట్టుకొని వస్తున్నారు. ఒక్క రోజన్నా కేసీఆర్ గారు పోలీసులు పెట్టుకొని జనాల మధ్యలో పోయిన పరిస్థితి ఉందా? లేదు. ఎందుకంటే ఎవరు అడిగినా అడగకున్నా ఏ పార్టీ ఏమని చూడకుండా రైతు అనేటోడు ఉంటే చాలు రైతు బంధు వేసేద్దాం. 72,000 కోట్ల డబ్బులు రైతు బంధు రూపాయలు వేశారు. 28,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు కేసీఆర్ గారు. కానీ ఎక్కడ ప్రచారం చేసుకోలే, మనం అకౌంట్లు వేసుకుంటా పోయినాం. కళ్యాణ లక్ష్మి ఎవరైనా ఉండని ఇచ్చేద్దాం, రైతు బంధు ఎవరైనా ఉండని ఇచ్చేయండి, ఇది కేసీఆర్ కిట్ ఎవరున్నా ఇచ్చేసేయండి. ఇవి కేసీఆర్ గారు చేసిన సందర్భం గతంలో చూస్తున్నాం. కానీ ఇప్పుడు ముఖం చూసి బొట్టు పెట్టండి, మా జెండా ఎవరు పట్టుకుంటారు, మా ఇంటి ఎవరు తిరుగుతారు అనే ఆలోచన తప్పిస్తే పేదవాడికి ఇవ్వాలి సంక్షేమ పథకాలనే ఆలోచన ప్రభుత్వం చేయట్లేదు. తప్పకుండా దాని గురించి ప్రశ్నిద్దాం, పేదవాడికి వచ్చేటట్టు ఫైట్ చేద్దాం ఇచ్చే. ఎందుకంటే ఎవరి ఇంట్లో నుండి ఇస్తలేదు ప్రభుత్వ డబ్బులు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అట్లా గట్టిగా ఫైట్ చేద్దాం. మీరు అందరు కూడా గట్టిగా ఉన్నారు గ్రామాలలో, ఇంకా గట్టిగా పనిచేయండి. మనం లోకల్ బాడీస్లో గెలిస్తే ఖచ్చితంగా మన దగ్గర చంద్రయ్య చెప్పినట్టు అధికారులు కొంత నాటకం ఆడుతున్నారు. వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు ప్రభుత్వం శాశ్వతం, ఈ పార్టీ శాశ్వతం అనుకుంటున్నట్టున్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీనే, స్థానికంగా కూడా మనమే గెలుస్తాం. గతంలో 2000 సంవత్సరంలో ఇందిరారెడ్డి గారు చనిపోయినప్పుడు నేను పాలిటిక్స్ లోకి వచ్చినాను. 2000 సంవత్సరం రాజు పేరు మీద 5 గుంటలు ఉందంట, పాపం 5 గుంటలు కూడా రాలేదంట. సరే, ఏం చెప్తున్నారంటే మొన్న కూడా 1 ఎకర్ లోపల వేసినామని పబ్లిసిటీ ఎందుకు చేసుకున్నారంటే, నిన్న కేటీఆర్ గారు కొడంగల్ పోయేది ఉండే, కొడంగల్ పోతున్నాను మొన్న చెప్పారు కదా, అడపోయి మళ్ళా తిడతారేమో అనే ఉద్దేశంతోనే ఏదో 1 ఎకర్ మొదలు పెట్టినాము, 2 ఎకర్. ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లో మెయిన్ పేపర్లో చూసిన 2 ఎకరాలకు వేసిండనే రాసిండ్రు. రేపు మళ్ళా 3 ఎకరాలకు వేసినామని చెప్తాడు ఆంధ్రజ్యోతి ఆయన. అంటే పేపర్లో రాసింది కాబట్టి పేపర్ పేరు చెప్తున్నా, అదర్వైజ్ నాకు తెలియదు. ఈరోజు చదివినా కాబట్టి నిజమే పడ్డదేమో అనుకున్నా, అంటే పడలేదు కాబట్టి ఇదంతా కూడా అంటే మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాను అందరికీ అర్థమవుతుంది. మొన్న నేను ఒక నవాపేట ఊళ్ళో వాళ్ళ మండల మీటింగ్ అయితే పోయినాను. పోయి ఇట్లాగే మాట్లాడుతున్నా, అప్పు మాఫీ కాలేదు, అందరూ రుణం మాఫీ కానోళ్ళే వచ్చింది అక్కడ చాలా మంది. అయితే అందరి పేర్లు రాసుకున్నాక మరి రుణం మాఫీ కాలేదు, మరి ఆయన ఏమో రేవంత్ రెడ్డి ఏమో అంత అయిపోయింది అంటున్నాడు, మనమేం కాలేదు అంటున్నాము అని అంటే ఇప్పుడు కూడా చెప్తాడమ్మా అయిపోయిందని చెప్తాడు. పలానా 15th August అప్పు రుణమాఫీ చేస్తా అన్నాడు, 27వ తారీఖు నాడు రైతు బంధు అన్నాడు, జనవరి 20 నాడు. ఏది కాకపోయి కానీ నాకు ఒకటి అర్థమైందమ్మా, ఎప్పుడు వేస్తాడో రేవంత్ రెడ్డి అంటే ఎప్పుడు వేస్తాడు నాయన అన్న, ఫిబ్రవరి 31 నాడు మాత్రం వేస్తాడు మేడం అన్నాడు.
నాకు నిజంగా అర్థం కాలేదు. 31 నాడు ఈరోజు డేట్ ఎంత అన్నా, కాదమ్మా ఫిబ్రవరి 31 నాడు వేస్తాడు అన్నాడు.
అది రాదు, ఇది రాదు, అదే రాదు.
అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, అంటే ఇంకా ఆయన వేయడు, ఆ 31 రాదు, ఇంకా ఆయన వేయడు అమ్మా అనేది ఆయన. అంటే పబ్లిక్ ఎంత ఆలోచిస్తున్నారంటే, ఎంత మోసం మాటలు మాట్లాడుతున్నారు, ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు ఇప్పటికీ పబ్లిక్ అర్థమైపోయింది. మళ్ళీ సామాన్య రైతు ఇట్లా మనలాగా పాష్గా ఫోన్లు పట్టుకొని తిరిగేటైనా కూడా కాదు మాట్లాడిన ఆయన, నిజంగా వ్యవసాయం చేసుకొని కట్టుకొని వచ్చి మాట్లాడిన ఆయన చెప్తున్నాడు అన్నట్టు, నాకు తెలుసమ్మా ఎప్పుడు వేస్తాడో, ఫిబ్రవరి 31 నాడు పక్కా వేస్తాడు అన్నాడు. నేను నిజంగా ఫ్లోలో మాట్లాడుకుంటూ ఫిబ్రవరి 31 అంటే ఈరోజు డేట్ ఎంత అన్నా, అమ్మ ఫిబ్రవరి 31 అన్నాడు. అప్పుడు స్ట్రైక్ అయింది నాకు, 31 రాదు కదా ఇక, అందుకే అంటున్నాడు అని. అంటే నిజంగా అదే పని చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు, చేసేది కూడా అదే. 49,000 కోట్లు అన్నారు, తర్వాత 31,000 కోట్లు అన్నారు, తర్వాత 25,000 కోట్లు అన్నారు, తర్వాత 18,000 కోట్లు వేసినామన్నారు. తీరా భట్టి విక్రమార్క గారు 11,000 కోట్లే అంటున్నారు. అంటే అంత మోసం చేసింది అనేది వాస్తవం
700 కోట్లని ఇచ్చింది మేడం నిన్న. మన డిస్టిక్ 707 కోట్లని ఈరోజు
ఇచ్చింది. అంటే అన్ని ఇప్పుడు మన దగ్గర అయితే మనకి మనం రకరకాలు మాట్లాడుతున్నాం, మన దగ్గర కాకి లెక్కలు చెప్తున్నారు.
రైతు బంధు 2 ఎకరాలు ఏం ఫోన్లలో పెట్టినది వాస్తవం.
ఇది మనకు తెలుసు, పబ్లిక్ కూడా తెలుసు. అయితే పబ్లిక్ కి తెలుసు అని మనం సైలెంట్ ఉంటే మనం నష్టపోతాము. మనం కూడా మాట్లాడుతూనే ఉందాం, చెప్తూనే ఉందాం, అడుగుతూనే ఉందాం. వస్తున్నప్పుడే మాట్లాడుకుంటూ వచ్చిన తుమ్మలూరు రోడ్ ఏమైనా అయినా అని కాంట్రాక్టర్ని బతిలాడుతున్నా, నువ్వు ఇప్పటివరకు చేయకపోతే మళ్ళీ రేపు పొద్దున మేము ఓట్ల దగ్గరకు పోతే మమ్మల్ని తిడతాను ఆయన. అంటే ఆయన చెప్తున్నాడు ఇప్పటికే 6 రోడ్లు కంప్లీట్ చేసిందంట, 100 సార్లు
వస్తుంది. నా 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 నా
నీకు అవకాశం ఇయ్యమనేటట్టు చేయాలంటే లోకల్ బాడీస్లో గెలిచి రావాలి. ఒకటిగా నన్ను ఒకదాని తర్వాత నిలబెట్టి లోపల కొట్లాడతామంటే ఇక నేనేం చేయాలి? ఇక్కడ కిటికీలకి వెళ్ళి ఎవడు దుంకుతాడో, పక్కన దిడ్డి దరదలకి వెళ్ళి ఎవడు దుంకుతాడో, ఎక్కడ దుంకుతాడో అని ఇక్కడ కావాలి కావాలి అనేది. కాబట్టి లోకల్ బాడీస్ ఉండాలి. లోకల్ బాడీస్లో మీరు ఎంత గట్టిగా పనిచేస్తే ప్రజలకు అంత మేలు చేయగలుగుతాం, ప్రజలకు అంత దగ్గరగా ఉండగలుగుతాం. రాజకీయాలలో ఉన్న వాళ్ళకి ఏముంటుంది, మన ఇంటున్నోడికి చిన్న సాయం చేయాలని ఆలోచిస్తుంటాం. ఆ చిన్న సాయం చేయాలంటే చిన్న పదవైనా ఉండాలని కొట్లాడుతుంటాం. అసలు ఈరోజు చూడండి, పొద్దున ఏనో కొంతమంది ఉంటారు అనుకున్నాను, 11 గంటల వరకు మీరు అన్ని పనులు వదిలిపెట్టి వచ్చినారు పార్టీ కోసం. ఇదే నిజంగా నాయకులలో కార్యకర్తలలో ఉండేది. కాబట్టి నాకు నమ్మకం ఉంది మీరు గట్టిగా, నేను ఎందుకంటే మళ్ళీ నేను చేవెళ్ళ తిరగాలి, అక్కడ ఎమ్మెల్యే లేడు, అక్కడ కూడా వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి నా నియోజకవర్గంలో మీరే మీరే సబితమ్మ, మీరే కేసీఆర్, మీరే కేటీఆర్, మీరే గెలిపించుకొని రావాలా. ఖచ్చితంగా తిరిగి ఏదున్నా నాతో డిస్కస్ చేయండి. అమ్మ మీతో మాట్లాడాలని ఒక చిన్న మెసేజ్ పెట్టండి, నేనే పిలిపించుకుంటా, మిమ్మల్ని మాట్లాడతాను. ఎవరికైనా అన్యాయం జరిగిన దగ్గర ఏ విధంగా చేయాలో చేసుకుంటాను. కాబట్టి దయచేసి గట్టిగా ఫైట్ చేసి ఈసారి మనం అందరం కూడా లోకల్ పార్టీస్ గెలిచొద్దామని మరొకసారి మీకు అందరికీ పేరు పైన తెలియజేస్తూ, సుధాకర్ అయితే శుభ్రంగా నిద్రపోతున్నాడు. ఏంటో తెలీదు, ఏంటేంటో తెలీదు, చాలా గుడ్డిగా తిరిగినాను. నా వెనుక నిలబడ్డ నా కార్యకర్తలు నేను గెలిపించుకోవాలి. ప్రతి గ్రామం పోయినా ప్రతి దగ్గరకు పోయినా దండం పెట్టినా అమ్మ ఓటేయండి అన్నాను. రాష్ట్రంలో 5 మండలాలు ఉంటే 5 మండలాల్లో జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించుకున్న కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉంటే నాది పులివెందుల, రెండు కాన్స్టిట్యున్సీలే. మిగతా దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర మిగతా దగ్గర కూడా ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ పోయినాయి. కానీ మొత్తం రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం మరి అప్పుడు రెండే రెండు కాన్స్టిట్యున్సీలు, ఒకటి నాది ఒకటి రాజశేఖర రెడ్డి అన్నది. అట్లా గెలిచి వచ్చినాం. ఇప్పుడు కూడా అదే గర్వంగా చెప్పుకోవాలి. ఇప్పుడు కూడా నేను అదే గర్వంగా చెప్పుకోవాలంటే మీరు అందరు గట్టిగా పనిచేయాలి. 13 ఎంపీటీసీలు నేను గెలిచి వచ్చిన, మా వాళ్ళు గెలిచి వచ్చిందని చెప్పి గొప్పగా చెప్పుకోవాలంటే మీరందరూ అన్ని పక్కన పెట్టండి. ఏదైనా నాతో షేర్ చేసుకోండి, నాతో మాట్లాడండి. నాకు అందరూ సమానం, అందరూ మాట్లాడి నేను కన్విన్స్ చేసుకుంటాను. ఇది కాకపోతే ఇంకోటి ఇస్తాను, ఇంకోటి కాకపోతే ఇంకోటి చేసుకుందాం, గిడ నష్టపోయినైనా గిడ కూర్చోబెడదాం అని చెప్పి తప్పకుండా పని చేసుకుందాం. మీరు తలంచుకునేటట్టు మాత్రం నేను పని చేయను. ఖచ్చితంగా మీరు తలెత్తుకొని తిరిగేటట్టే పని చేస్తాను తప్పిస్తే తలంచుకునేటట్టయితే చేయను. అక్కడ పార్టీ ఏదైనా ఉండండి అధికారంలో, మనకు రావాల్సిన హక్కు, మనకు కావాల్సిన హక్కు, మన ప్రజలకు చెందాల్సింది, మన కాన్స్టిట్యూన్సీ చెందాల్సింది ఫైట్ చేసి తీసుకొస్తాం. ఇప్పుడు ఈ రోడ్లు తీసుకొచ్చినాను, 5 కోట్లు రాస్తే 2.5 కోట్లు ఇచ్చాను. పోనీ 2.5 కోట్లు ఇయ్యయ్యో బాబు, కనీసం మా రోడ్లు వేసుకుంటారు, ఏడాది నుండి ఒక్క పని చేసుకోలే ఇప్పటివరకు అని చెప్పినాం. కొన్ని గ్రామాలకు వచ్చినాయి, మిగతా రాని గ్రామాలకు కూడా మళ్ళీ తీసుకుంటాను. ఆకన్పల్లి, అమీర్పేట్, దబిల్గూడ, దుబ్బచల్ర, గంగారం, గట్టుపల్లి, హర్షగూడ, కల్వకోల్, కోళ్ళపడకల్, మన్సాన్పల్లి అండ్ మాణిక్యమ్మగూడ, మొహబత్ నగర్, నాగారం, నందుపల్లి, నాగిరెడ్డిపల్లి, గొల్లూరు, పెండాల్, పోరండ్ల, సిరిగిరిపూర్, సుబాన్పూర్, తుమ్మలూరు, తూప్రాకుర్దు, మహేశ్వరం. మిగతా రానులే కూడా మళ్ళీ తీసుకుంటే ఈ అన్ని ఊళ్ళో కూడా 10-10 లక్షలు ఎస్సీ లొకాలిటీలు వచ్చినాయి. ప్రతి ఊరికి 10 లక్షలు వచ్చినాయి ఎస్సీ కాలనీలలో. వేయించేసేయండి. నేను ఏఈ చెప్పినాను, డిఈ చెప్పినాను, మా వాళ్ళు మాట్లాడతారు రోడ్ వర్క్ పూర్తి చేసుకోమని. మీరు ఎవరికైనా ఇచ్చి చేపిస్తారా, మీరు చేస్తారా, మీరు ఏఈతో మాట్లాడుకొని చేపించే ప్రయత్నం చేయండి. మిగతా రాని ఊళ్ళు ఏవైతున్నాయో వాటిని కూడా మళ్ళీ తీసుకొస్తాను, మళ్ళీ వేరే ఫండ్స్ పెడతాను. వేరే వాళ్ళని కూడా అడుగుతున్నా, మన రాజ్యసభ మెంబర్స్ని అడుగుతున్నాను, ఎక్కడి నుండైనా ఫండ్స్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. కానీ మీరు నాకు చేయాల్సింది అందరు ఒకటిగా ఉండి.